Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పటివరకు ఏంజల్ నెంబర్స్ గురించి ప్రీవియస్ వీడియోస్లో అయితే చూస్తూ వచ్చాం కదా. అందులో పార్ట్గా మనకు 0 నెంబర్స్ చూసాము, 11 నెంబర్స్ చూసాము, 22, 33, 333 are fours related కూడా చూసాం కదా మనము. సో ఇప్పుడు ఈ వీడియోలో మనము 55, 555, 5555 ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరు ఏం చేయాలి అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ ఈ ఏంజల్ నెంబర్స్ ఎక్కడ కనిపిస్తాయంటే మీ మొబైల్ స్క్రీన్లో కనిపించవచ్చు, లేదు అంటే వెహికల్ నెంబర్లో కనిపించవచ్చు, కొంతమందికి దారిలో వెళ్తున్నప్పుడు షాప్స్ నెంబర్స్లో కనిపించవచ్చు, ఇంకొంతమందికి యూట్యూబ్లో చూస్తున్నప్పుడు లైక్స్ కానీ వ్యూస్ కానీ ఎలా అయినా కనిపించవచ్చు. అండ్ కొంతమందికి ఏంటంటే డ్రీమ్స్లో కూడా ఈ నెంబర్స్ ఒక్కోసారి కనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్లీ ఈ నెంబర్స్ మీరు వాంటెడ్గా చూడకూడదు, అవంతకవే మీకు కనిపించాలి. ఓకే, సో ఈ నెంబర్స్ 2 to 3 times కనిపిస్తే అంత ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా కోఇన్సిడెంటల్గా కనిపించాయని చెప్పేసి అనుకోవాలి. అండ్ అంతకంటే ఎక్కువ కనిపిస్తున్నాయి మీకు, అదే పనిగా రిపీటెడ్గా అవే నెంబర్సే కనిపిస్తున్నాయి అంటే మాత్రం మీరు వాటి మీద ఫోకస్ చేయాలి అనేది అయితే అర్థం. ఓకే, సో బేసికల్లీ ఈ 5 number normal number, 55, 555, 5555 అనే నెంబర్స్ ఏంజల్ నెంబర్స్. ఓకే, సో ఇవి నెంబర్స్ నెంబర్ ఆఫ్ కౌంట్ increase అయ్యే కొద్దీ వాటి ఇంటెన్సిటీ అనేది కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు 5కి ఒక ఇంటెన్సిటీ ఉంటుంది, 55కి 5 కంటే ఎక్కువ ఉంటుంది, 555కి 55 కంటే ఎక్కువ ఇంటెన్సిటీ, అండ్ 5555కి 555 కంటే కూడా ఎక్కువ ఇంటెన్సిటీ. ఎక్కువ ఇంటెన్సిటీ ఇన్ the sense మీరు ఈ నెంబర్స్ రిలేటెడ్ థింగ్స్లో ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి అర్థం అనమాట. ఓకే, సో ఇప్పుడు అసలు ఈ నెంబర్స్ కనిపిస్తే దేనికి ఇండికేషను, ఏం చేయాలి మీరు అనేది అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే 5 నెంబరు మనకు మెర్క్యూరీని ఇండికేట్ చేస్తుంది. అంటే మనము గ్రహాల్లో బుధగ్రహం అని అంటాం కదా, సో దీన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. మనకు బుధగ్రహం ఏంటంటే అన్ని గ్రహాల కంటే కూడా ఏజ్లో చిన్న అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. అండ్ బుధగ్రహము ఏంటంటే గ్రహాలన్నిట్లో అంటే గ్రహమండలాలలో ఇప్పుడు సూర్యుడు లీడర్ కదా. సో ఈ బుధగ్రహం ఏంటి అని అంటే ప్రిన్సెస్ అనమాట, సారీ ప్రిన్స్. ఈ బుధగ్రహం ఏంటంటే ప్రిన్స్ అనమాట. అంటే ఏంటి, ఏజ్లో చిన్న కానీ బుద్ధికి మాత్రం ఇతను దేవుడు కదా. సో మనకి ఏమంటారు, మంచిగా ఆలోచించాలి, ఏమన్నా డెసిషన్స్ తీసుకోవాలి అని అన్నప్పుడు మనం ఈ బుద్ధిని అయితే యూజ్ చేయాలి కదా, మనం మంచిగా ఉండాలి అని అంటే. ఇప్పుడు మనం ఏ వర్క్ చేసినా కూడా బుద్ధిని యూజ్ చేయకుండా అయితే చేయలేం కదా. సో ఇది మెయిన్ అనమాట మనకు బుద్ధి అనేది. సో ఈ 5 నెంబర్స్ అంటే 55, 555, 5555 నెంబర్స్ ఏం ఇండికేట్ చేస్తాయంటే అన్నిటికంటే ఫస్ట్ చేంజ్ని ఇండికేట్ చేస్తాయి. అంటే ఇప్పుడు మీరు వర్క్ ప్లేస్లో చేంజ్ అవ్వడం కానీ, జాబ్ చేంజ్ అవ్వడం కానీ, ఇల్లు చేంజ్ అవ్వడం కానీ, లేదు అంటే కొంతమంది కంప్లీట్గా ప్రొఫెషనే చేంజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలా ఒక థింగ్లో చేంజ్ అనేది అయితే ఇండికేట్ చేస్తుంది. ఇంకా రిలేషన్ గురించి వచ్చేసరికల్లా కూడా మీ రిలేషన్ సైకిల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే పర్సన్స్ గురించి నేను చెప్పట్లేదు, సైకిల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది మీలో. ఆ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చే ముందు మీకు ఈ నెంబర్స్ కనిపించడం అనేది జరుగుతుంది. 55, 555, 5555 ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే ఒకటే ఇండికేషన్. మెయిన్ ఇండికేషన్ ఏంటంటే చేంజ్. మీరు సంథింగ్ మీ లైఫ్లో ఏదో చేంజ్ అవ్వబోతుంది, కానీ ఆ చేంజ్ని మీరు యాక్సెప్ట్ చెయ్యాలి అనేది కూడా ఇండికేట్ చేస్తుంది ఇక్కడ. ఎందుకు అని అంటే మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, టైం వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నీ అని చెప్పేసి. సో ఇదేంటంటే ఈ చేంజ్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తే అది గో విత్ the flow, అంటే మీకు అంత ఎక్కువ స్ట్రెస్ని ఇవ్వదు, అంత ఎక్కువ పెయిన్ ఇవ్వదు, ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. లేదు ఈ చేంజ్ని మీరు యాక్సెప్ట్ చేయకుండా రిస్ట్రిక్ట్ చేశారు అనుకోండి, అది మీకు పెయిన్ అయితే కాజ్ చేస్తుంది. ఇప్పుడు జాబ్ ఉంది, జాబ్ చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకొని మళ్ళీ అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది ఎన్విరాన్మెంటు, ఎందుకు ఇక్కడ మంచిగా ఉంది కదా అని అనుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ప్రజెంట్ ఉన్న జాబ్లో ఏదో ఒక ఇష్యూస్ అవ్వడం కానీ, మీరే దాన్ని మానేయడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది అనమాట. అలా కాకుండా మీరు ముందే మానేశారనుకోండి, అది కొంచెం మీకు పెయిన్ అనేది తక్కువగా ఉంటుంది, మీరు ఏమంటారు ప్రాబ్లమ్స్ తక్కువ ఫేస్ చేస్తారనమాట. అంటే ఏంటంటే ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీకు ఏదో సంథింగ్ చేంజ్ జరగబోతుంది, ఆ చేంజ్కి మీరు రెడీ అవ్వండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట ఇది. ఓకే, ఇది రిలేషన్స్కి వచ్చేసరికి అంతా maybe past relations let go చేయడము, లేదనుకుంటే పాస్ట్ అంతా let go చేసేసి ఫ్రెష్గా న్యూ స్టార్ట్ చేయడం. సో ఇలాంటివన్నీ ఇండికేట్ చేస్తుంది. సంథింగ్ ఏదైనా కానీ చేంజ్, ఒక చేంజ్ని అయితే ఇది ఇండికేట్ చేస్తుంది. అంటే మీకు ప్రీవియస్గా ఏమన్నా టైం బాగాలేదనుకోండి, ఇప్పుడు చేంజ్ అయ్యి మీ టైం పాజిటివ్గా చేంజ్ అవ్వడం, సో ఇలాంటివి కూడా చేంజ్ అనేవి చూపిస్తూ ఉంటుంది అనమాట. సో మీరు ఆ చేంజ్ వచ్చింది మీ లైఫ్లో అనుకున్నప్పుడు మాత్రం చేంజ్ని మీరు రిస్ట్రిక్ట్ చేయకండి. రిస్ట్రిక్ట్ చేస్తే మాత్రం చాలా చాలా పెయిన్ అనేది ఉంటుంది మీకు. ఓకే, అండ్ ఇది ఏంటంటే ఇంకా ఫాస్ట్నెస్కి కూడా అంటే లైక్ బుధగ్రహం అని చెప్పాను కదా, సో ఇది ఫాస్ట్గా ఆలోచిస్తారు అనమాట బుధగ్రహం వాళ్ళు. అంటే ఎలా అంటే ఇప్పుడు ఏదైనా జరగాలి అని అనుకోండి, త్వర త్వరగా జరిగిపోవాలి, ఇది థింక్ చేసాము మనము, ఈ యాక్షన్ ప్లాన్స్ అన్నీ తీసుకున్నాం అనుకోండి, త్వర త్వరగా తీసేసుకోవాలి, త్వర త్వరగా మనకు రిజల్ట్ రావాలి, త్వరగా వర్క్ అయిపోవాలి అని చెప్పేసి, సో ఇలాంటి త్వరగా అవ్వాలి అన్న ఇండికేషన్ కూడా ఇది ఇస్తుందన్నమాట. అంటే మీరు త్వరగా ఏదన్నా చేస్తున్నారని అన్నా కూడా అంత దాని మీద సరే మీకు నాలెడ్జ్ ఉంది, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఓకే, లేదు అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇంకా తెలీదు సంథింగ్ అంటే మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని తర్వాత చెయ్యండి అన్నట్టు కూడా కొంచెం ఇండికేషన్ చూపిస్తుంది. అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఫాస్ట్నెస్ అనేది యూజ్ అవుతుంది, కొన్ని విషయాల్లో అనేది పనికిరాదు కదా. సో అలా అనమాట, కొంచెం స్లోగా వెళ్ళడం కూడా ఒక్కోసారి అవసరం అవుతుంది. సో మీరు అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏది బెటరు, ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనకు తెలుసా లేదా, డెసిషన్ తీసుకోవచ్చా లేదా అన్నట్టు కొంచెం ఆలోచించి చేయాలి అన్నట్టు అనమాట ఇది. అండ్ ఇంకో మెయిన్ ఏంటంటే 5 కమ్యూనికేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, 55 555 5555 కనిపించినప్పుడు సంథింగ్ మీరు కమ్యూనికేట్ మంచిగా చెయ్యాలి అనేది అయితే ఇండికేట్ చేస్తుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడడం కానీ లేదనుకుంటే వాళ్ళ నుండి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నా కూడా సమ్ కమ్యూనికేషన్ మంచిగా ఉండాలి అన్నట్టయితే ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇంకొకటి ఈ 5 అంటే 55 555 5555 numbers finance related కూడా మనకి ఇండికేషన్స్ ఇస్తాయి. అంటే ఏంటంటే మీ ఫినాన్షియల్ కండిషన్స్ చేంజ్ అవ్వబోతుంది అనేది అయితే ఇండికేషన్ ఇస్తుంది. అంటే ఇది పాజిటివ్ ఇండికేషన్. మీకు ప్రీవియస్గా ఏమైనా ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఫినాన్షియల్గా మీరు సఫర్ అవుతున్నారని అనుకోండి, మీరు ఇంకా ఎన్ని రోజులు ఇలా నాకు ఎప్పుడు ఈ ఇష్యూస్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నట్టు అనుకుంటున్నారనుకోండి, మీ ఫినాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ అవ్వబోతుంది అని అనుకున్న టైంలో ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఓకే, ఇంకోటి ఈ 55 555 5555 ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటి అని అంటే మేనిఫెస్టేషన్ మెథడ్ ఒకటి ఉంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. సో మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది ఒకటి ఉందన్నమాట. 5/55 అని చెప్పేసి ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ ఉంది. అంటే ఏంటంటే ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీ మేనిఫెస్టేషన్ పవర్ కూడా ఉంది అన్నట్టు ఇండికేషన్ అనమాట. అంటే ఆ టైంలో కొంచెం పాజిటివ్గా ఆలోచించి మీకు ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అనేది కొంచెం థింక్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు దాని మీద మేనిఫెస్ట్ చేశారనుకోండి, అంటే మీకు ఏది కరెక్ట్ అయితే దాని మీద మేనిఫెస్ట్ చేశారనుకోండి, మీరు సక్సెస్ చూస్తారు అన్నట్టు ఇండికేషన్ అనమాట. ఓకే, మేనిఫెస్టేషన్ మెథడ్ కూడా ఉంది. If in case కావాలి అని అనుకుంటే ఎవరన్నా కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా చెప్తాను. ఎందుకంటే చాలామందికి మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా లైక్ ఏ టైంలో చేయాలి, ఇలాంటివన్నీ తెలియవు. సో తెలియకుండా చేయడం కంటే కూడా తెలుసుకొని చేయడం ఈజీ కదా. సో అందుకే చెప్తున్నాను. If in case ఎవరికైనా కావాలి అని అనుకుంటే అడగండి. ఇంకా ఏంటంటే ఈ 55 555 5555 numbers కనిపించినప్పుడు ఏంటంటే మీ సెన్సెస్, ఈ 5 అనేవి మనకు సెన్సెస్ 5 ఉంటాయి కదా. సో అదే ఏమంటారు, వాసన చూడడము, రుచి, ఇంకా కళ్ళు చూడడము, చెవులు వినడము, చేతి స్పర్శ, ఇవి ఉంటాయి కదా 5 సెన్సెస్. సో ఈ సెన్సెస్ కూడా మీకు యాక్టివేషన్ అవ్వబోతున్నాయి. ఈ సెన్సెస్ని కూడా యాక్టివేట్ చేయండి అన్నట్టయితే కొంచెం ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు 5 అట్రాక్షన్ని కూడా ఇండికేట్ చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు సంథింగ్ మీరు కొంచెం మంచిగా రెడీ అవ్వాలనుకుంటున్నారు, ఎవరైనా అట్రాక్ట్ చేయాలని అనుకుంటున్నారు అనుకున్నా, అంటే నెగిటివ్గా కాదు, జస్ట్ పాజిటివ్గా చెప్తున్నాను. అంటే ఇప్పుడు క్లయింట్స్ గురించి అట్రాక్ట్ చేయడము, సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో అలా పాజిటివ్ అనమాట. ఆ పాజిటివ్ థింగ్స్లో అట్రాక్షన్ అనేది కూడా ఇండికేట్ చేస్తుంది. ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీకు అలా క్లయింట్ రిలేటెడ్ కానీ అలా ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ కానీ మీకు పాజిటివిటీ ఉంటుంది అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను కదా చేంజెస్ వస్తాయని చెప్పేసి. సో ఆ చేంజెస్కి మీరు ఓపెన్ మైండెడ్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మీరు చేంజెస్ని యాక్సెప్ట్ చేయడం ఒక్కటే కాదు, అసలు ఆ చేంజ్ ఎందుకు వస్తుంది, అది ఆ చేంజ్ అనేది ఏం నేర్పించడానికి వస్తుంది అనేది కూడా ఓపెన్ మైండ్ తోటి ఆలోచించి చేంజ్ని యాక్సెప్ట్ చేసి అందులో నుంచి లెసన్స్ అనేవి మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఆబ్వియస్లీ ఇంకా home change, job change, field change ఇవన్నీ చెప్పాను కదా. సో వీటన్నిటిని కూడా ఈ 55 555 5555 numbers అనేవి ఇండికేట్ చేస్తాయన్నమాట. సో ఇది మీరు ఏంజల్ నెంబర్స్ 55 555 5555 కనిపించినప్పుడు ఇండికేషన్స్ ఏంటి, మీరు ఏం చేయాలి అనేవి అయితే ఇది చేంజ్ అయితే ఉంటుంది, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఫినాన్షియల్ రిలేటెడ్ మీకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది, మేనిఫెస్టేషన్ చేయాలనుకున్న చేయొచ్చు. And me home change, job change ఇలాంటివన్నీ ఉన్నా కూడా ఫీల్డ్ చేంజ్ ఉన్న కొంతమందికి యాక్సెప్ట్ చేయాలి. అంటే ఫాస్ట్గా థింక్ చేస్తున్నారు, ఫాస్ట్గా వర్క్స్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నా కూడా కొంచెం ఆలోచించి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకొని దాని తర్వాత అనేది డెసిషన్ తీసుకోవాలి. ఓకే, సో చూసారు కదా వీడియో ఇది 55 555 5555కి రిలేటెడ్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. And ఈ ఏంజల్ నెంబర్స్ మీకు కనిపించాయా లేదా అనేది కూడా కమెంట్ చేయండి.